Hi friends, welcome back to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇప్పుడైతే మేమైతే మా అన్నయ్య వాళ్ళకైతే రాఖీలు అయితే కడుతున్నాం. ఇప్పుడు మా ఇంటి దగ్గర అనమాట ఇది.
అచ్చా దీపో వీడియోగా
బిర్యానీ అన్నయ్య అంటది.
వీడియో కాలేనా?
జస్ట్ ఇట్లా క్లిక్ అయింది అది.
మాట్లాడతారు ఫోన్లో.
ఇట్లా.
అవునమ్మా, ఏమి రాసినావు?
ఏవి రాసినా?
అవును.
లాస్ట్.
కొడుతూనే ఉంటాడు.
ఫోన్.
మరి
మమ్మీ అవన్నీ
అబ్బా.
అంతే.
ఎక్కువ అనిపిస్తుంది.
ఆ బాక్స్ నాని కడతా, అన్నయ్య కళ్ళు.
వీళ్ళిద్దరు.
Mummy mummy.
ఉంటుంది.
మింగేసింది.
చూడు
పడేయరు పొద్దుగాల వారైతే.
అదే ఇక రాక ఏదైతే
ఫోటో దిగితే చాలు.
నాయన.
అయ్యే పీసులు పెట్టి అన్నీ ఏం
పీసే కనబడట్లేదు.
అయిపోయి తర్వాత మన ఫోటోలు.
పిన్ని.
కట్టినట్టు.
తాత.
అన్ని.
తాత.
కాదు, ఏంటి మరి?
ఎక్స్ట్రా అవి నువ్వులతో.
ఓపెన్ చేయాలి.
ఒకటి చాలా, ఎందుకంటే వేస్ట్ పోయినసారి కూడా వేస్ట్.
మస్తు వేస్ట్ కాలేదు, ప్లేట్ నిండా అయ్యాయి.
మా వాళ్ళు నిన్ననే కొనుక్కొచ్చిరా, నిన్న నుంచి తింటురు ఇక. కథం కథం.
కానీ
ఆగు పిన్ని, చూడు.
ఏంటిరా?
స్వీట్ ఏది? స్వీట్ ఏది?
ఇగో ఇగో.
ఏ ఫోటో దింపుతే.
ఏం పండుగ చెప్పు. మరి ఎవరిది
కాదు, బామర్దులకైనా మంచివి అని పట్టుకొచ్చినాడు. ఆయనకు పనికొస్తే ఆయన అందరికి పనికొస్తుంది.
మేకప్ వేసుకుంది.
కాలే, మీరే.
అన్నయ్యలు రెండు కట్టు
చూడు పిన్ని.
స్వీట్ అయిపోయింది.
ఇదే కట్టి ఇంకా అది అట్లే కట్టినది పెద్దది.
కట్టినా.
దూది రెండేనా?
ఏ, మామయ్య రేపటి దాకా ఉంచుకుంటాడు.
సారీ.
<laughs>
ఇటు ఇటు చూడండి.
మనది నిండిపోవాలి.
ఫోటో.
రెండు తీస్తుంది.
నేను కూడా అదే పని చేస్తాను. ఫోటో కొట్టు. ఓకే, దాన్ని ఇంతమంది కట్టినా అని తెలుసు.
దింపలే, దింపలే అమ్మా, దింపలే ఇరమ్మా.
దింపినా.
పక్కన అమ్మా,
మాకు ఇయ్యాల అరే అది అది నిలబడి మొత్తం అయ్యి.
20 పైసలు 20 పైసలు అన్ని ఉండే, 5 పైసలు 5 పైసలు ఉండేది కట్టేది. దూది ఇంత లావు
మనం ఏం రాఖీ?
ఏది అదే చిన్న పిల్లలు కాదు. ఏది ఇయ్యే కట్టాలి.
మార్కెట్లో ఇద్దాం. ఇవి జాతర.
ఈ జాతర మొత్తం ఇక కడతనే ఉంటాయి.
శ్రీశైలం అన్నకి ఇట్లా ఉండే కదా శ్రీశైలం అన్న. ఇందాక అలా మేనత్తలు, ముగ్గురు మా అక్కలు ఫ్యాషన్ అయిపోయి ఎప్పుడు చూడు చేతికి ఒక దారం ఉంటుంది. మళ్ళా పెద్ద పెద్ద రాఖీలు.
వద్దంటే ఇంకా
ఈమె పెడతా అనుకుంది, పెట్టను.
నువ్వు అనుకున్నావు.
దివ్య ఫోటో.
ఇంతకంటే చిన్నగా కట్టేటప్పుడు ముడి ఎంత పెడతారా?
తల్లి వేస్తా, ఎట్లా వేస్తా అనుకున్నావు? తల్లి వేస్తుంటే
హనీ హనీ.
అయ్యే రెండు వాళ్ళకి.
డాడీ ఫైల్ ఫైల్ మే తెలియదా?
ఆ దారం ఇంత
మూడు ఎట్లా వేస్తుంది?
కొంచెం బెండ్.
ఇచ్చాడు ఇచ్చాడు, కొంచెం ఇచ్చాడు చూడు, కొంచెం ఇచ్చాడు. అట్లా చూస్తున్నావు.
అమ్ములు బర్త్డేకి మాట్లాడతా మాట్లాడలేదు.
పైకి. అట్లా ఉండు.
నీ జుట్టు కనిపిస్తుంది, నీ జుట్టు ఏమంటావా?
దాని మీద కచ్చిరి వచ్చింది. కచ్చిరి ఊరు దాటాలి ఇక.
అరే.
ఊరు దాటి చేయాలి.
వచ్చింది.
ఇంతసేపు బాగానే వస్తుంది.
దివ్య, నువ్వు కట్టారా?
రెండు ఒకసారి వస్తాయి రావుగా. పౌర్ణమి ముందు వచ్చే అదే రోజు.
రాఖీ పట్టుకో.
పట్టుకో అంతే, పట్టుకో పట్టుకో.
తాత పట్టుకో.
ఎందుకు వద్దు? వద్దు?
ఆగు.
రైట్.
ఆ, కానీ.
రా అందరు.
ఓకే.
ఆడపిల్లలందరికీ నాన్నకు.
పెద్ద ఫోటో.
ఇట్లా ఇట్లా అంటే
అన్నయ్యలకు.
పొట్టి పొట్టి.
ఇటు పెట్ట. మంచిగా తీయాలి వీడియో మీరు.
ఇప్పుడు అయిపోయింది.
రాఖీ
ఆ, కొంచెం మీరు మీ సరిగ్గా చూస్తాం. కింది కూర్చున్నా, కింది కూర్చో.
అబ్బా, మామయ్యకైతే మామయ్య.
ఫస్ట్ అమ్ములు. ఓకేనా? అందరూ ముందు ఇదా, ఏ ఆడపిల్లలు ఈమె మీద కూర్చోబెట్టుకో.
మమ్మీ.
ఐదు.
ఆగా దింపకురి ఆగా.
కాదు, పెద్ద మమ్మీ కనిపిస్తుంది నీ దాంట్లో?
ఆగు, ఆగు, ఫస్ట్ నాని, నాని దాంట్లో, నాని నాని
నీ దాంట్లో
అందరు కనపడతారు, అందరు
దాంట్లో.
ఒక్కడు పెద్ద మమ్మీ కనిపించదు నీ దాంట్లో.
అవపడుతుంది.
కనిపించదు, కనిపించదు. ఇక్కడ కనిపించదు.
కనిపిస్తుంది, ఇలా కనిపిస్తుంది.
జస్ట్ కెమెరా నాకు అర్థం కదా.
చూడు.
చూపిద్దారు ఒకసారి క్లారిటీగా.
అంటే దాంట్లో వస్తుంది చూడు.
నాన్న కొంచెం ఇటు మళ్ళీ మరి.
తాతని ఇట్రా.
ఎవరు?
ఓనేనా?
మామయ్య, పెద్ద మామయ్య.
అయ్యో.
మరి ఎక్కడ చూడం?
ఇటు చూడు, అంతా ఇటే చూడు.
పిగ్గి అంటాయి.
నేనైతే ముగ్గురు మధ్యలోకి చూస్తాను. ముందు వచ్చింది రోజు.
అమ్మో, పెద్ద కెమెరా
ఆగుపడతలే.
మన ముందర ఇల్లు కట్టాలి.
ఇల్లు కట్టాలి, అందరు సంతోషంగా
ఆశీర్వాదం కావాలి.
జర ఫ్యామిలీ గట్టిగా చూసుకోవాలి.
మేము మొక్కినాకనే అది కట్టరా.
చూడాలి, ఇక్కడ ఫ్యామిలీ, అక్కడ ఫ్యామిలీ. మీరు మంచిగుంటే మేము మంచిగా ఉండాలి ఇక.
సంతోషం. మాయ బాగా మొక్కుతుంది, బాగా తింటుంది.
అట్లా రావాలి కానీ అట్లా పోవాలి మరి.
అయిపోయినా?
అమ్మనాయన మొక్కు. అవును, మొక్కాలి మరి. ఫస్ట్ మీ వాళ్ళ మొక్కే తర్వాత ఇలా మొక్కు.
ఉదయం మీరు వచ్చిన తర్వాత అందుకని ఉదయం నేను మొక్కలే.
ఎన్నిసార్లు మొక్కితే నేను వచ్చినప్పుడల్లా మొక్కుకోరాదు. అవును, అట్లా మొక్కాలి మరి, తల్లిదండ్రులే కదా. మేము మిస్ అయినాం.
రాఖీలు అయితే ఫస్ట్ అయితే మా పెద్దక్క స్టార్ట్ చేసింది, మా తర్వాత మా చిన్న అక్క, తర్వాత నేనైతే మా అన్నయ్యకు, మా ఇద్దరు, మా పెద్ద అన్నకి అండ్ మా అన్నయ్యకు, మా అమ్మ నాయనకైతే కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత స్వీట్ పెట్టడం, హారతి తీయడం, బ్లెస్సింగ్స్ కూడా లైన్గా నిలబడడం, అందరైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నారు మా దగ్గర నుంచి అయితే మా అన్నయ్య వాళ్ళు. ఇప్పుడైతే ఇప్పుడు మా పిల్లలకు అంటే మా అక్క పిల్లలకి అండ్ మా వాడికి అయితే ఇప్పుడు మా అమ్ములు అండ్ ఇప్పుడు అందరూ అయితే లైన్గా అయితే కట్టేస్తారనమాట. సో ఇప్పుడైతే మా అమ్ములు మా లక్కీయానికి, విజ్ఞానికి, మా నాన్నగానికి అయితే రాఖీలు అయితే కడుతుంది. ఇప్పుడు తర్వాత మా అమ్ముల తర్వాత మా పండు అనమాట. మా పండు కట్టిన తర్వాత వన్ బై వన్ అనమాట. ఒక్కొక్కరు మళ్ళీ మూడు మూడు త్రీ మూడు మూడు రాఖీలు కట్టే వరకు చాలా టైం ప్రాసెస్ అయితే అవుతుంది అనమాట. ఫస్ట్ దూది రాఖీ అని, తర్వాతకి ఫ్యాన్సీ రాఖీ, తర్వాత ట్రెడిషనల్ రాఖీ, ఇట్లా వన్ బై వన్ అయితే కడతారు వాళ్ళైతే. ఇప్పుడు నా తర్వాత ఎవరు, నా తర్వాత ఫస్ట్ మా అమ్ములు కదా, అమ్ముల తర్వాత మా పండుగ అనమాట. మా పండు తర్వాత మా మిల్కీ, మా మిల్కీ ఆఫ్టర్ ఇప్పుడు నెక్స్ట్ లైన్లో ఉన్నది మా పాప. ఇప్పుడైతే మా హాని కట్టడం అయితే కంప్లీట్ అయిపోతుంది, ఫాస్ట్నే కట్టేసి. ఇప్పుడు మా హాని స్టార్ట్ చేసినది, ఇప్పుడు హాని స్టార్ట్ చేసిన తర్వాతకి వీళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ నవ్వులు, వాళ్ళ సెటాలు ఎలా వేస్తున్నారు చూడండి. మా వాడు ఇట్లా మా అమ్మ వదిన రాఖీలు అయితే ఓ ఈయన దాకా కట్టించుకుంటారు అనమాట. మొత్తం చేతులు అయితే నింపేసారు అనమాట. ఒక్కొక్కరు మూడు మూడు, ఇంతమంది చెల్లెళ్ళు.
దీని నుంచి పెద్ద పెద్ద రాఖీలు అదే ఇవన్నీ రేపు స్కూల్కి తీసుకుపోయినప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే స్కూల్ కట్టుకొచ్చుకుంటే మీకు ఎంతమంది అక్కలా అని అంటేవాళ్ళు. ఇప్పుడైతే ఇవైతే ఇప్పుడు కట్టిన క్షణమే ఎమ్మటే ఇప్పే ఇప్పే నాకు దురద పెడుతుంది దురద పెడుతుంది అని అంటున్నారు వీళ్ళైతే. అప్పుడైతే చాలా రాఖీలు అట్లా నెక్స్ట్ డే కూడా ఉంచుకునేటోళ్ళు. ఆ రాఖీలను చూసి వీళ్ళకి అబ్బా ఎంతమంది అక్కలు చెల్లెళ్ళు ఉన్నారా అని తెలుసుకునేటోళ్ళు అనమాట. ఇప్పుడైతే ఇక ఇప్పుడు కట్టిన జరసేపటికే ఉంచుకుంటారు, అవి దురద పెడుతున్నాయి అవి పెడుతున్నాయి అని. మా అమ్మలు ఏందో ఎన్నిసార్లు కడుతున్నాయి ఇప్పుడు. అది పొట్టి చూడు ఎట్లా ఉంటుంది, మా పొట్టి చాలా యాక్టివ్ అనమాట. లైట్ వాట్ చేసినాము అదైతే తీసుకుంది మా అమ్మ అండ్ అది మా జున్నుగాడు మా హర్షగాడు ఇద్దరు లేరు, వాళ్ళిద్దరు అయితే అమ్మమ్మ ఇంటికి వెళ్ళారు. ఇక మేమైతే అందరం వచ్చిన తర్వాత రాఖీలు కట్టడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వీళ్ళ వీళ్ళు అన్నలు చెల్లెళ్ళు, అన్న ఒక్కడే, చెల్లెళ్ళే అందరూ ఇంకి. ఇది మా ఫ్యామిలీ, ఇంతమంది ఆడపిల్లలం మేము అనమాట. ఇప్పుడైతే రాఖీలు కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక చూడండి ఇప్పుడైతే వీళ్ళు రాఖీలు ఎలా షో చూపిస్తారో. ఆ పొట్టిది కట్టమంటే కట్టలే, ఎందుకంటే భయపడుతుంది. ఇక లైన్ వైజ్ అనమాట, పెద్ద చిన్న అందరము 5 మెంబర్స్.
అందరు పట్టుకోరు.
ఇప్పుడైతే ఇక వాళ్ళ అన్నయ్యలకైతే ఒక అన్నయ్య, ఇద్దరు తమ్ముళ్ళు వీళ్ళకు.
ఇంకా రెండే ఫోటోలు ఉన్నాయి, ఇంకా సరిపోతుంది.
మా నానికి మా మిల్కీకి పొట్టికి అయితే ముగ్గురు అన్నయ్యలు. ఇప్పుడైతే హారతి తీస్తున్నారు వీళ్ళు.
కూర్చోవాలి, కూర్చోండి కొంచెం.
ఎలా వాళ్ళ నవ్వులు హారతి అయితే ఇస్తున్నారు.
ఏం కాదు.
ఇప్పుడు
ఇక అది
ఆడపిల్లలు ఉంటే ఆ కళనే వేరు. ఈ రోజులలో ఆడపిల్లలు కోసం ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంత మహాలక్ష్మి అనమాట.
అటు చూడండి, అటు ఏమో అడే చూడు,
మా సైడ్ అయితే బాగానే ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అటు వరకు. వెరీ గుడ్.
హారతి అయితే ఇచ్చిన అన్నయ్యకి ఫస్ట్, అలా అన్నయ్యకి, ఇంకో లక్క అన్నకు, నెక్స్ట్ నాన్నకు ఇలా హారతి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇస్తారు ఇస్తారు, మొక్కినప్పుడు ఇస్తారు.
ఇప్పుడు హారతి ఇప్పుడు నాని అంటే 1 by 1 ఇచ్చుకుంటూ పోతురు వీళ్ళు.
అందుకని ఏమైనా కొనుక్కోరి మంచివి.
రాఖీలు అయితే బాగా చైన్ అయితే నింపుకున్నారు చేతులు. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళకైతే రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఇప్పుడు కాలు మొక్కి అలా పండుగ అయితే డబ్బులు అయితే ఇచ్చినాడు. నెక్స్ట్ అలా చెల్లయి వీళ్ళు కూడా మంచి కంటిన్యూగా నిలబడి మంచి మొక్కుంటా మా మిల్కి. నెక్స్ట్ మా హాని ఏ అమ్మ డబ్బులు తీసుకుంది, ఎగ్జైట్ అవుతుంది. ఓయ్ నెక్స్ట్ ఫాలో మీ అంటున్నాడు. నెక్స్ట్ ఎవరు మా లక్కీ అడిగా కాలు మొక్కబడి ఎట్లా మొక్కుతుండ్రు, ఏ పటా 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 మొక్కేస్తున్నాడు. స్పీడ్ అప్ అనమాట వీడు. కాలు మొక్కడం అయితే కంప్లీట్ అయిపోయింది మా లక్కీ అంది. ఇప్పుడు మా నావణి గాడు ఇప్పుడు ఏమో మా పొట్టి దాన్ని మర్చిపోతున్నారు, ఎందుకంటే అది పొట్టి మమ్మీ కాడ ఉంది కదా.
నెక్స్ట్ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ముగ్గురు అబ్బాయిలు అయిపోయారు. ఎంతమంది? నలుగురు అమ్మాయిలు అంటే మా పొట్టింది ఐదుగురు అమ్మాయిలు అయిపోయారు. నెక్స్ట్ మేము రాఖీ పండుగ అనేది ఇలా విధంగా సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ మంచి జరగాలని, మా వాళ్ళైతే నెక్స్ట్ ఇయర్ వరకు ఇల్లు కట్టుకోవాలని ఆ దేవుని అయితే గట్టిగానే కోరుకుంటున్నాం మేమైతే. ఇప్పుడైతే ఇది మా ఫ్యామిలీ ఫోటో అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.